మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి, యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారు. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ ఇద్దరు గుడ్డి వాళ్ళ యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. యేసుక్రీస్తు వారి కన్నులను తెరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ కనుక ఈ రోజుల్లో నిజమా వీళ్ళని కనుక సాక్ష్యంగా నిలబెడితే, ఒకవేళ మీటింగ్స్లో కానీ సంఘంలో కానీ, సహజంగా మనం ఎలాగా వింటామంటే యేసుక్రీస్తు వాళ్ళని స్వస్థపరిచాడు, వాళ్ళ కన్నులు తెరిచాడంటే మనం వింటాం సహజంగా. కానీ నిజంగా బైబిల్లో మనం చూసినప్పుడు కేవలం యేసుక్రీస్తు వారి కళ్ళు ముట్టి స్వస్థపరిచారు, వారి కన్నులు తెరిచారంటే కాదు, కానీ దానికంటే ముందు అక్కడ చాలా విషయం మనకి పైన ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకని చూడండి, బైబిల్లో కొన్ని విషయాలు దేవుడు రాసినప్పుడు దేవుడు కేవలం ఆయన దేవుడు అనేటువంటి విషయాన్ని రుజువుపరచుకోవడానికి, అద్భుతాలు చేయగల శక్తి ఆయనకు ఉందనేటువంటి రుజువుపరచుకోవడానికి ఇద్దరు గుడ్డి వాళ్ళ యొక్క చూపును ఆయన దయచేశాడు అని రాస్తే సరిపోద్ది. కానీ ఇక్కడ దేవుడు ఎందుకనో కానీ ఆయన ఇద్దరు గుడ్డి వాళ్ళ కళ్ళు తెరిచను అని రాయలేదు. ఆ కళ్ళు తెరబడక మునుపు వాళ్ళు ఏమేమి చేశారంటే కూడా బైబిల్లో మనకు రాయబడింది. దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలంటే కార్యాలు ఆటోమేటిక్గా జరగవు. కొన్ని కొన్నిసార్లు మనం కొంతమంది చెప్తున్నటువంటి మాటలు వింటున్నప్పుడు ఒక్కోసారి మనకు అలా అనిపిస్తుంది. బహుశా వాళ్ళకి చెప్పడం రాకపోవచ్చు, లేదా మనం అలా తప్పుగా అర్థం చేసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ కార్యాలు మాత్రం దేవుడు ఊరికనే ఆటోమేటిక్గా సహజంగా దానంతట అదే కార్యాలు జరగవు.
కార్యాలు జరగటానికి మునుపు ఏవైతే పరిస్థితులు ఏర్పడినాయో వాటిని మనం తెలుసుకోవడం ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు ఒక అద్భుతం చేయడానికి ఆ సందర్భం అటువంటిది యేసుక్రీస్తు కార్యం చేయడానికి బలపరుస్తుంది. యేసుక్రీస్తు కార్యం చేయడానికి ఆ ముందు జరిగినటువంటి కార్యం అటువంటిది యేసుక్రీస్తుని ప్రేరేపిస్తుంది కార్యం చేయడానికి. అందుకే నిజంగా మనం తెలుసుకోవాల్సింది ఆ సంఘటన జరిగిందంటున్నది కాదు, సంఘటన ముందు సంఘటనకు దారి తీసిన పరిస్థితులు ఏంటంటే తెలుసుకోవాలి. అద్భుతాలు ఊరినే జరిగితే అది అందరి జీవితంలో ఆటోమేటిక్ జరగాలి. కానీ అక్కడ మనం చూసినప్పుడు ఈ గుడ్డి వారి కన్నులు తెరవబడ్డా అంటే దానికి కొన్ని ముందు జరిగినటువంటి కార్యాలు అటువంటివి బలపరుస్తున్నాయి. అద్భుతం అంటే సడన్గా జరగలేదు, అద్భుతం జరగడానికి పరిస్థితులు అటువంటివి సహాయపడిన వాళ్ళకి. అందుకని అద్భుతం జరగడానికి అవకాశం అక్కడ మనకి ముందున్న ఏం జరిగిందంటే తెలుసుకుంటేనే అద్భుతం జరగడం మనం చూస్తాం. మనం ఏమి ఎక్కువగా పట్టించుకోమంటే అద్భుతాలు దేవుడు చేస్తాడంటే పట్టించుకుంటాం, అది దేవుడు గుడ్డి వాళ్ళు చేసాడు మీకు చేస్తాడంటాం జనరల్గా. కానీ గమనించండి, ఇక్కడ దేవుడు దేవుడే చేసేదైతే అసలు ఇప్పటివరకు మనం మాట్లాడాల్సిన పని లేదు. దేవుడి పాటు చేయాల్సి ఉంటే దేవుడు ఎప్పుడో చేసేవాడు. కానీ ఎందుకు ఇంకనూ చాలామంది గుడ్డి వాళ్ళు ఉన్నారు, ఎందుకు చాలామంది ఇంకా రోగులు ఉన్నారు, ఎందుకు ఇంకా చాలా రకాలైన సమస్యలు ఉంటున్నాయంటే అది పూర్తి దేవుని చేతుల్లో లేదు కాబట్టి దేవుడు ఇప్పటివరకు ఆగవలసి వచ్చింది. అదే నిజంగా దేవుడి చేతుల్లో ఉంటే అసలు ఆ ప్రాబ్లం నీకు తెలియకుండా కూడా దేవుడు చేయొచ్చు. నువ్వు అది ప్రాబ్లం ఉందని గ్రహించి దేవుడు ఏదో చేస్తే బాగుంటుంది దీని గురించి అని అని నువ్వు నువ్వు ఆలోచనకు నీ మనసునకు రాక మునిపే దేవుడు చేయొచ్చు. కానీ ఎందుకని ఒక్కొక్కసారి మనకు ఆలోచనలు వస్తాయి, కానీ ఎందుకని కార్యము ఇలా ఉంది, ఎందుకని పరిస్థితి మెరుగుపడట్లేదు అంటూ ఆలోచన చేస్తున్నప్పుడు అక్కడ సందర్భం ఇక్కడ మనకు స్పష్టంగా ఉంది. అందుకని ఆ సందర్భాన్నే మనం మెయిన్గా గ్రహించవలసి ఉంది. దేవుడు అద్భుతాలు చేస్తాడు. నిన్న నేడు నిరంతరం ఏకృతి ఉండేటువంటి వాడు, ఆయన మార్పు లేనివాడు కాబట్టి అద్భుతాలు చేస్తాడు. కానీ అద్భుతాలు చేయడానికి ఒక రకమైనటువంటి పరిస్థితిని దేవుడు కోరుతున్నాడు. ఆ పరిస్థితి మానవుడు భూమి మీద ఉండి కల్పించినప్పుడు దేవుడి కార్యం సులువుగా జరుగుతుంది. అందుకే అన్న ఇక్కడ మనం ఏం చేస్తుంటే ప్రాముఖ్యంగా మారుతుంది. ఇక్కడ దేవుడు ఏం చేస్తుంటే కాదు, ఆయన శక్తి సామర్థ్యాల్లో డౌట్ లేదు, ఆయన బాహుబలం తక్కువ కాదు, కొరత కాదు, ఆయన చేయడానికి సమర్థుడు, ప్రేమ గలవాడు, దయగలవాడు అవన్నీ ఉన్నాయి. అయితే మనం ఏం చేస్తాం, దేవుని యొక్క కార్యం జరగడానికి మనం అనుకూలమైనటువంటి పరిస్థితులను కలిగిస్తున్నదంటే తెలుసుకోవాలి. ఇక్కడ చూస్తే గుడ్డివారికి జీవితంలో దేవుడు కార్యం చేస్తాడంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ అలా అద్భుతం జరగడానికి గల పరిస్థితి ఏంటి ఎందుకంటే మనం చూస్తేనే అక్కడ మనిషి యొక్క బాధ్యత ఏంటో అర్థమవుతుంది. సో నాకు కొంచెం చదువుకుంటూ వెళ్దాం ముందుకి.
వాళ్ళు వచ్చి చూడండి, నేను చదువుతా ఇరవై ఏడు వచనం మరొకసారి. యేసు అక్కడ నుండి వెళ్ళొచ్చుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, గమనించండి, వీళ్ళు గుడ్డివారు యేసుక్రీస్తు వెంట వచ్చి అని మనం ఇక్కడ చూస్తున్నాం. వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మను కనికరించమని కేకలు వేసిరి. దావీదు కుమారుడా మమ్మను కనికరించు అని కేకలు వేశారు. ఇప్పుడు చూడండి, వీళ్ళు దావీదు కుమారుడా కరుణించు అని కేకలు వేస్తున్నారంటే దాని అర్థం యేసుక్రీస్తు కనికరం లేనివాడు కాబట్టి కనికరించు ప్రభు అని కేకలు వేస్తున్నారంటువంటిది కాదు. ఒక్కొక్కసారి దేవుడు కనికరించట్లేదేమో అనిపిస్తుంది మనకి, కానీ ఆయన కనికరము గల దేవుడే. ఇక్కడ చూడండి, అందుకని వాళ్ళు దావీదు కుమారుడు కనికరించు అని కేకలు వేస్తారు. అసలు ఇంకా చెప్పాలంటే అసలు వీళ్ళు కనికరించి మనం కేకలు వేస్తున్నారంటే ఈయన కనికరం లేనివాడు కాబట్టి కేకలు వేస్తున్నారని కాదు, ఈయన కనికరము గలవాడు కాబట్టి కనికరం చూపించమని కేకలు వేస్తున్నారు. లేనివాడి దగ్గరికి వెళ్ళి నాకు దయచేయడంలో అర్థం ఉండదు. వీళ్ళు ఎందుకు దావీదు కుమారుడు మమ్మల్ని కనికరించమని కేకలు వేస్తున్నారంటే ఈయన కనికరము చూపేటువంటి వాడు కాబట్టి ఆయన నుండి కనికరాన్ని కోరుతున్నారు. సో ఇక్కడ నిజంగా వీళ్ళు చేసే ప్రార్థన, దేవ మమ్మల్ని కరుణించు కనికరించు అన్నప్పుడు దేవుడు కనికరించట్లేదు కాబట్టి కనికరించమని అడుగుతున్నాం అనేటువంటిది కాదు అక్కడ అర్థము. ఆయన కనికరము చూపే దేవుడు కాబట్టే మనం కనికరించమని అడుగుతున్నాం. ఇక్కడ వీళ్ళు కూడా అంతే, నాకు వాళ్ళకి యేసు ప్రభు యొక్క మనసు వాళ్ళకి అర్థమైంది, ఆయన కనికరము చూపేటువంటి వాడు అని అర్థమైంది. అందుకని ఎవరి దగ్గరికి వెళ్ళలేదు మమ్మల్ని కనికరించమని అడగలేదు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి కనికరించమని అడిగారు. ఎందుకంటే చాలా మందిని సహాయం కొరకు అడగచ్చు కానీ వాళ్ళు చేయకపోవచ్చు. ఈయన సహాయం చేసే దేవుడు కాబట్టి ఈయన్ని మనం సహాయం అడిగితే ఈయన తప్పకుండా చేస్తాడు. సో ఇక్కడ వీళ్ళు ఎందుకు హెల్ప్ అడుగుతున్నారంటే ఆయన హెల్ప్ చేస్తాడు కాబట్టి ఈయన అడుగుతున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే నిజంగా యేసుక్రీస్తు నిజంగా వీరి పట్ల కనికరం గలవాడా అనేటువంటిది మనకి డౌట్ వస్తుంది. ఎందుకంటే చూడండి, కనికరించమని వాళ్ళు కేకలు వేస్తున్నారు. ఆయన అంటే ప్రవేశించిన తరువాత చూడండి, ఫస్ట్ గమనిస్తే యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా, యేసు మార్గములో వెళ్ళుచూ ఉంటుండగా ఇద్దరు గుడ్డి వాళ్ళు కనికరించమని కేకలు వేశారు. అంటే యేసుక్రీస్తు దారిలో పయనం అవుతున్నారు, నడుస్తూ ఉన్నారు, వీళ్ళు కూడా వెనకాల వెళ్తూ కనికరించమని కేకలు వేశారు. కానీ అక్కడ ఎక్కడా కూడా యేసు ప్రభు ఒక ఇంట చేరే వరకు కూడా అసలు వీళ్ళు ఏదైతే ప్రార్థన చేశారో అసలు ఆ ప్రార్థనకి యేసు ప్రభు కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు అదేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు నిజంగా చూడండి, మనమే ఉన్నాం అనుకుందాం, ఆయన కనికరం చూపే దేవుడు అని మనం నమ్ముతాం, సిద్ధ కేకలు వేస్తున్నాం. కానీ పరిస్థితి చూసినప్పుడు ఒక్కోసారి మనకి నిజంగా దేవుడు కనికరించట్లేదంటే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ కనికరించమని ఆయన మార్గ వీళ్ళు ఎప్పుడు ప్రేయర్ స్టార్ట్ చేస్తారంటే ఆయన దారిలో నడుచుకుంటూ వెళ్తుండగా స్టార్ట్ చేశారు. ఈలోపు ప్రయాణం కూడా అయిపోయింది, ఒక ఇంట ఆయన ఆల్రెడీ వెళ్ళిపోయారు, వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. సో అందుకనే ఆయన ప్రవేశించిన తర్వాత గుడ్డివారు ఆయన దగ్గరకు వచ్చి ఆయన వద్దకు వచ్చి చూడండి, ఇక్కడ వీళ్ళు గుడ్డివారు అయ్యుండి కూడా నిజంగా యేసు ప్రభుని యేసు ప్రభు వెంబడి వెళ్ళడానికి వీళ్ళు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చూపించలేదు. మనం గుడ్డి వాళ్ళు మనం ఎక్కడ వెళ్తాం, ఆయన ఏదో దారిలో వెళ్తున్నప్పుడే మనం ఇక్కడ కేకలు వేసినప్పుడు చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే ఆయన మనకైతే సమీపంగా ఉన్నారు. మన ఇక్కడ దారిలో మనం కూర్చొని బహుశా భిక్షం అడుక్కుంటున్నాం, ఏదో చేసుకుంటున్నాం, ఆయన మార్గంగా వెళ్తున్నారు, మన పక్క నుంచి వెళ్ళారు, మనకైతే సమీపంలో ఉండే ఆయన ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఆయన నిజంగా సహాయం చేసే మనసానికి ఉందా లేదన్న డౌట్ వీళ్ళకి రాలేదు. ఎందుకంటే వీళ్ళు మార్గంలో ఉంటుండగా యేసుప్రభు వెళ్తున్నారు, కేకలు వేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు వెనక అలాగే ఉండి ఉంటే యేసుప్రభు ఇంకా దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన ఒక ఆయన ప్రయాణం అవుతున్నారు, ఆయన ఒక గురి పెట్టుకుని ఒక గృహానికి ఎక్కడికి వెళ్తున్నారు. ఆయన వీళ్ళు కేకలు వేయడం స్టార్ట్ చేశారు, ఆయన మాత్రం వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుందని చెప్పేసి మనం చేసాం చేసాం ఆయన ఎందుకో చేయలేదు అని వీళ్ళు అక్కడ కూర్చోలేదు. వీళ్ళు గుడ్డి వాళ్ళు అయ్యిండి కూడా ఆయన వెంబడి వెళ్ళిపోయారు వీళ్ళు. ఒక ఆశ్చర్య విషయం ఏంటంటే ఇద్దరు కూడా ఒకే రకమైన మనసు కలిగినటువంటి వారుగా మనం ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళిద్దరికీ ప్రాబ్లం ఒకటే, కానీ ఇద్దరికి ప్రాబ్లం ఒకటిగా ఉంది కాబట్టి ఇద్దరు కలిసి ఏకీభవించాలన్న గ్యారంటీ ఏమీ లేదు. కలిసి ఏకీభవించడానికి ఇద్దరికి ఒకే రకమైన సమస్య ఉండాలన్నటువంటిది కాదు. అక్కడ సమస్య ఎప్పుడు కూడా ఇద్దరిని ఏకీభవించే పరిస్థితుల్లోకి తీసుకురాదు. వీరికి నిజంగా విశ్వాసం ఉంది కాబట్టి ఆ విశ్వాసమే ఇద్దరిని ఏకీభవించే పరిస్థితుల్లోకి తీసుకుని వచ్చింది. ఆ విశ్వాసం ఇద్దరికీ ఉంది కాబట్టి ఇద్దరూ కలిసి కేకలు వేశారు, ఇద్దరూ కలిసి యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఎక్కడ తాగారు అక్కడ వరకు వీళ్ళు వెళ్ళారు. సో అందుకే ఎప్పుడు ప్రాబ్లం ఎప్పుడు కూడా ఏకీభించే మనసు మనకు తేదు. విశ్వాసం గల వాళ్ళే ప్రార్థనలు ఏకీభించగలుగుతారు. నాకు అందుకని చూడండి, ఒకవేళ నాలాంటి ప్రాబ్లం వేరే వాళ్ళకు ఉన్నా సరే వాళ్ళు ఏకీభించింది మాత్రం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఏకీభించడానికి కావాల్సింది నాలాంటి ప్రాబ్లం మీకుంటేనే మీరు ఏకీభించగలరు కాదు, మీకు విశ్వాసం ఉంటేనే మీరు నాతో ఏకీభించగలుగుతారు. వీళ్ళిద్దరు గుడ్డి వాళ్ళే, కానీ ఇద్దరు గుడ్డి వాళ్ళు కాబట్టి అని చెప్పేసి యేసు ప్రభు వెళ్ళే వరకు అక్కడ ఇంట చేరే వరకు వీళ్ళు వెళ్ళంటాడు కాదు. వీళ్ళు నిజంగా ఇద్దరిని ఒకే రకమైన కార్యాలు చేయడానికి, ఇద్దరు ప్రార్థన చేయడానికి, ఇద్దరు యేసుక్రీస్తు వెంబడి వెళ్ళడానికి నిజంగా వీళ్ళని కట్టింది, వీళ్ళని బలపరిచింది ఆ విశ్వాసమే. ఏకీభించేటువంటి స్థితిని ఇద్దరికి తీసుకొచ్చింది గుడ్డితనం కాదు, విశ్వాసం. ఆ విశ్వాసాన్ని బట్టి వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళారు. యేసుక్రీస్తు ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చి, చూసారా, వీళ్ళు గుడ్డి వాళ్ళు అంటే చూడండి నడవడం చాలా కష్టం చెప్పుకుంటే. ఎందుకంటే ఒకవేళ నిజంగా అనుకున్నా ఎంత మనసున్నా మనకి ఈ రోజుల్లో ఉన్నట్లుగా ఆ రోజుల్లో మార్గాలు లేవు. ఆ రోజుల్లో మార్గాల్లో రాళ్ళు రప్పలు ఉంటాయి. గుడ్డి వాళ్ళంటే పాపం ఎన్ని రాళ్ళు తన్నుకోవాలి యాక్చువల్గా చూస్తే. ముండ్ల పొదలు ఉండొచ్చు, తుప్పలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ అయినా సరే వీళ్ళు మాత్రము ఇద్దరు గుడ్డి వాళ్ళే, వీళ్ళకి ఎవరు సాయం చేసేవాడు కూడా లేడు, చూపు గలవాడు ఎవరు వీళ్ళు సాయం చేసేవాళ్ళు లేడు. అయినప్పుడు కూడా యేసుక్రీస్తుని ఫాలో అవుతూనే వీళ్ళు వెళ్ళిపోయారు. అందువల్ల చూడండి, నిజంగా మనం కనుక విశ్వాసం ఉంటే ఎవరు నీకు చెప్పాల్సిన పని లేదు నువ్వు ఫాలో అవ్వని, ఎవరు వెనకాల తెలిసిన పని లేదు. నీకు విశ్వాసం ఉంటే నీ వెనకాల ఎంతమంది వచ్చినా రాకపోయినా సరే, నువ్వు గుడ్డివాడవైనా సరే, ఒకవేళ నిజంగా కాళ్ళు లేకపోయినా సరే, నువ్వు కాళ్ళు నిడుచుకుంటైనా సరే నువ్వు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తావు.
అందుకే ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం కావాల్సిన నువ్వు దేవుని దగ్గర దేవుని దగ్గర కాదు, అసలు విశ్వాసం ఉంటే ఆటోమేటిక్గా ఎవరైనా దేవుని దగ్గరికి వస్తారు. ప్రాబ్లం ఏంటంటే మనం ఏంటంటే బండిని ముందు కట్టి గుర్రాన్ని వెనక్కి కడుతున్నాం మనం. అలా కాదు, విశ్వాసం ఉంటే విశ్వాసం ఏం చేయగలదో ఒక వ్యక్తి అర్థం చేసుకుంటే ఆ వ్యక్తిని చెప్పాల్సిన పని లేదు. గుడ్డి వాళ్ళకి ఎవరు చెప్పారు యేసుప్రభు మార్గం వెళ్తున్నారు మీరు వెళ్ళండి అనలేదు ఎవరు. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిన ఎవరు చెప్పలేదు, వాళ్ళకి తెలిసింది ఈయన కనికరం గలవాడు, ఈయన సహాయం చేస్తాడు నమ్మారు. చూస్తే కేకలు వేయడం స్టార్ట్ చేస్తారు, కానీ అక్కడ యేసుప్రభు సహాయం చేసేవాడే కనబడలేదు. సహాయం చేసేవాడు కనబడినప్పుడు ఏం చేస్తాం మనం? వీళ్ళు ఏం చేశారు తెలుసా? యేసుప్రభు కనీసం హెల్ప్ చేస్తున్నట్లుగా కొంచెం కూడా సూచన ఏమాత్రం సైన్ ఏమాత్రం లేనప్పుడు కూడా యేసుప్రభు ఎక్కడైతే ఎక్కడి వరకైతే వెళ్ళారో అక్కడ వరకు వెళ్ళలేరు. ఆయన ఒక ఇంట ఆగారు కాబట్టి అక్కడ వరకు వెళ్ళారు. బహుశా ఇంకా ఇంకా ప్రయాణం చేస్తే బహుశా వీళ్ళు ఇంకా వెళ్ళేవాళ్ళేమో. యేసుప్రభు జర్నీ అక్కడ తాగింది కాబట్టి వీళ్ళు కూడా అక్కడ తాగారు. అంటే ఏంటంటే అల్టిమేట్గా నిజంగా మనం ఏం నమ్మాలంటే దేవుడు కార్యం చేయాలంటే ఎంతైనా సరే నీ వైపు నుండి నువ్వు చేయాల్సిన ప్రతి ప్రయత్నం నువ్వు చేస్తారు. మన వైపు ఉండాల్సిన ప్రయత్నం ఎప్పుడూ కూడా మనం తక్కువ చేయకూడదు. మనం ఏంటంటే కొంచెం కష్టపడతాం, ఏమనుకుంటాం నేను చాలా ఎక్కువ కష్టపడిపోయాను దేవుడి పాటి నాకు చేసి ఉండాలంటాం. అంటే ఎలాగంటే నేను కష్టపడి కేకలేసానండి, నేను ప్రార్థన చేశాను, ఆయన ఇలాగే వెళ్ళారు నా ముందు నుంచి, నా ఒక అడుగు ముందు నుంచి వెళ్ళారు ఆయన, కానీ నాకు ఎందుకో సహాయం చేయలేదు అని ఆగిపోతాం. వీళ్ళు అలా ఆగలేదు, వీళ్ళు ఎందుకు ఆయన చేయలేదు అని ఆగలేదు. వీళ్ళు వీళ్ళు ఇంకా ఆయన వెళ్ళిపోతుంటే ఆయన వెనకాల వెళ్ళారు. ఆయన ఒక ఇంట ప్రవేశించిన తర్వాత ఆయన వద్దకు గుడ్డివారు వచ్చారు వాళ్ళు. అప్పుడు యేసు అడుగుతున్నారు, నేను ఇది చేయగలని మీరు నమ్ముచున్నారా అని. చూసారా, ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు ఎక్కడో ప్రార్థన స్టార్ట్ చేశారు, యేసుక్రీస్తు ఆయన జవాబు ఏం చెప్పలేదు. యేసు ప్రభు ఇంట చేరే వరకు వీళ్ళు కూడా ఫాలో అయ్యారు. తీరపు ఇంటికి వెళ్ళి వెంటనే కార్యం చేస్తారా అంటే నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అంటున్నారు యేసు ప్రభు. సరే, అంటే ఎంత కష్టపడిన తర్వాత ఇంకా యేసు ప్రభు చేయమన్నారు తెలుసా, ఇది నేను చేయగలను మీరు నమ్ముతున్నారా అంటే అక్కడ మనకి మన వైపు దేవుడు ఏం కోరుతున్నాడు తెలుసా? విశ్వాసం ఉందా అంటే దేవుడు కోరుతున్నాడు. వాళ్ళు అడుగుతున్నారు యేసు ప్రభు నేను ఇది చేయగలను మీరు నమ్ముచున్నారని వారిని అడగగా వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారు. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, ఇప్పుడు అంటున్నారు చూడండి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. నమ్ముచున్నారా అన్నప్పుడు వాళ్ళు అన్నారు నమ్ముచున్నాము తండ్రి, ప్రభువా మేము నమ్ముతున్నాం అన్నప్పుడు వాళ్ళ కన్నులు ముట్టి నీ నమ్మిక చొప్పున మీ మీ నమ్మిక చొప్పున మీకు కలుగును కాక. వెంటనే వారి కన్నులు తెరవబడి. చూడు వాళ్ళు ఎంత కష్టపడ్డారో అంతకంటే ఎక్కువ ప్రతిఫలం దేవుడు వారికి ఇచ్చాడు. సో చాలామంది ఏంటంటే ప్రయత్నం చేసే విషయంలో చాలామంది చాలా వరకు దగ్గరికి వెళ్ళి నిరుత్సాహపడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రస్తుత కాలంలో మరీ ఎక్కువ చాలా చాలా వరకు నమ్మకంగా దేవునిలో కొనసాగుతాం. దాదాపుగా దేవుడు చేసేస్తాడు అద్భుతాన్ని టైంలో అపనమ్మకాన్ని కనపరుస్తాం మనం.
కానీ వీళ్ళు అలా లేరు. చూడండి, ఒక నిజం కనుక యేసు ప్రభు కనుక దేవుడు కనుక మనకి ఫలానా సంవత్సరం వరకు కనుక నువ్వు నన్ను ఫాలో అయితే నేను నీ జీవితంలో కార్యం చేస్తాను అని కనుకంటే మనం చాలా ఈజీగా అంతవరకు ఉండగలుగుతాం. కానీ మనకు తెలియదు దేవుడు ఎప్పుడు కార్యం చేస్తాడో మనకు తెలియదు. కానీ ఒకటి మనకు క్లియర్గా తెలుసు, ఏంటంటే దేవుడు తప్పకుండా కార్యము చేస్తాడు. దేవుడు తప్పకుండా చేస్తాడని తెలిసినప్పుడు బహుశా నువ్వు అద్భుత దేవుని యొక్క కార్యం చేయడం నువ్వు కిలోమీటర్ దూరంలో ఉన్నావా లేదా ఒక మీటర్ దూరంలో ఉన్నావా కూడా నీకు తెలియదు. అందుకంటే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నేను ఒక మీటర్ దగ్గరలో ఉన్నానేమో అన్నట్లుగా నువ్వు అడుగేయాలి. సంవత్సరం చూశానండి నేను ఇంకా రాలేదండి అంటే నువ్వు గంట ప్రయాణం చేసినందుకు చేసినంత మాత్రమే గమ్యస్థానం చేరలేదంటే ఇంక నువ్వు చేరవనేమి కదా. నువ్వు గంట చేసి ఆగిపోయావు, బహుశా ఇంకొక రెండు నిమిషాలు చేస్తే గమ్యస్థానం చేరుతావేమో. కానీ చాలామంది అలాగ ఆలోచించరు, అజ్ఞానంగా మనం ఆలోచిస్తుంటాం. ఇలా వీళ్ళు ప్రయాణం చేసి అలా అలసిపోయినప్పుడు కూడా, వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు కూడా, చివరికి యేసుప్రభు గంట చేరినప్పుడు వీళ్ళు ప్రార్థన చేశారు. యేసుప్రభు అడిగారు, నమ్ముతున్నారా? నేను చేయగా నమ్ముతున్నారా? నమ్ముతున్నాం తండ్రి అన్న. మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అన్నారా లేదో వెంటనే వారి కళ్ళు తెరపని. ఇప్పుడు నేను అంటాను, అంతవరకు మనం నిలబడగలమా దేవునిలో? ఇప్పుడు సమస్య అదే. కేకలు బహుశా స్టార్ట్ చేస్తాం, ప్రాబ్లమ్స్ ఉన్నా కాబట్టి కేకలు వేస్తాం. కానీ అంటే అంతవరకు నిలబడగలమా? నువ్వు ప్రార్థించడం స్టార్ట్ చేయగానే నువ్వు అనుకున్న టైంకి ఏం యేసు ప్రభు నీ వైపు తిరిగి నమ్ముచున్నావు అన్నమాట బహుశా అనకపోవచ్చు. అయినప్పటికీ ఇంకనూ మనం ముందుకు కొనసాగడానికి ఇష్టపడుతున్నాం లేదా? చూడండి, ఆ గుడ్డివారు చేసాడు నాకు చేస్తాడు అనుకుంటాం. నువ్వు అంతవరకు విన్నావు అనుకో, బహుశా అయితే నేను ఈరోజు నమ్ముతున్నాను కాబట్టి దేవుడు రేపు ఎల్లుండో ఒక నెలలో రెండు నెలల్లో చేసేయాలనుకుంటాం. కానీ ఇక్కడ నిజంగా అలా లేదు, ఊరిని ఆటోమేటిక్గా జరిగిపోలేదు. వాళ్ళు కేకలు వేశారు, యేసు ప్రభు ఏమాత్రం స్పందించలేదు, వాళ్ళు వెంబడించారు. ఒక ఇంట చేరిన తర్వాత కూడా వీళ్ళు అక్కడికి వెళ్ళారు. అంత జరిగిన తర్వాత కూడా అక్కడ నిజంగా యేసు ప్రభు వాళ్ళ నుండి కోరింది విశ్వాసం. ఇంత చేసిన తర్వాత కూడా వాళ్ళు చేశారు లేదో, నమ్ముచున్నాం ప్రభు అన్నారు. వెంటనే వారు కళ్ళు ముట్టి వెంటనే వాళ్ళ కళ్ళు తెరవబడి వాళ్ళు దేవుని స్తుతించారని బైబిల్ మనం చూస్తున్నాం. అందులో ప్రార్థన మనం కూడా చేస్తాం, కానీ అందులో కొనసాగడం అనేది కష్టమైపోతుంది మనకి. కనికరించు ప్రభు అన్నారు వాళ్ళు. ఆయన కనికరించేవాడు కాదు కాబట్టి కనికరించమనలేదు, ఆయన కనికరిస్తాడని తెలుసు కాబట్టి కనికరం వాళ్ళు కోరారు. అంతే అంటారు, మనం కూడా దేవుడు కనికరించేటువంటి దేవుడు. ఏదైతే మనకు కావాలో దాన్ని మనం దేవుడిని ప్రభు నాకు సహాయం చేయనప్పుడు సహాయం చేసే దేవుడు కాబట్టి సహాయం అడుగుతున్నాం. మనం అడుగుతున్నాం కాబట్టి ఆయన తప్పకుండా మనకి సహాయము చేస్తాడు. కాకపోతే ఏమన్నా అంటే ఏదైతే స్టార్ట్ చేస్తామో దాన్ని చివరి వరకు కూడా మనము పూర్ణ ఫలం పొందుకోవాలని చివరి వరకు కొనసాగాలి. కొనసాగితే కొన బైబిల్లో ఒకటి గ్యారంటీ, దేవుడు దేవు ఆత్మ విషయాలకు వచ్చేసరికి ఒకటి గ్యారంటీ ఏంటి సార్, చివరి వరకు కొనసాగేవాడు ఖచ్చితంగా దేవుడు తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. కొనసాగేవాడు ఏంటంటే చివరి వరకు కొనసాగలిగే మనస్సు మనకుందా అనేటువంటి ప్రాముఖ్యత. అది కనుకుంటే అలాగే ప్రార్థన చేసే మనసు ఉంటే తప్పకుండా దేవుని కార్యం జరుగుతుంది. ఎందుకంటే మనం స్టార్ట్ చేసినప్పుడు సంతోషంగా స్టార్ట్ చేస్తాం, ఎంతో బలంగా ఆసక్తితో స్టార్ట్ చేస్తాం. కానీ కంటిన్యూ చేసే విషయానికి వచ్చేసరికి మనం ఏంటంటే నిర్లక్ష్యం చూపిస్తుంటాం.
ఏదో క్రిస్టియన్స్కున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దాన్ని కొనసాగించడమే, ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టడమే ప్రాబ్లం. కానీ అది చేసిన ప్రతి వాళ్ళకి దేవుడు తప్పకుండా కార్యాన్ని చేస్తాడు. అందుకని నన్ను ప్రార్థన చేసినప్పుడు నువ్వు ప్రార్థన చేయడానికి దేవుడు కార్యం చేస్తాడనేటువంటి ఆలోచన ప్రేరేపణ నీకు వచ్చి నువ్వు ప్రార్థన స్టార్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఒకసారి నువ్వు ప్రార్థన స్టార్ట్ చేసిన తర్వాత దేవుడు కనికరించట్లేదు అన్నట్లుగా నీకు అనిపించవచ్చు. అంటే అయినప్పుడు కూడా నువ్వు ప్రార్థన మాత్రం మనది అలా కనిపిస్తుంది అంతే. కానీ యాక్చువల్గా అయితే అది కాదు, దేవుడు కనికరించేవాడు కాబట్టి అలా అనిపించినప్పుడు కూడా నువ్వు అది నమ్మద్దు. దేవుడు ఏం తిరిగి నీ వైపు తిరిగి చూడనప్పటికీ కూడా ఆయన చేయడేమని అనుకోవాల్సిన పని లేదు. పరిస్థితులు వ్యతిరేకం ఉన్నప్పుడు కూడా ఆయన ఇంకా చేయడేమో, ఆయన పట్టించుకోలేదేమో అనుకోవాల్సిన పని లేదు. ఎంతగా ప్రార్థన చేస్తుంటామో అంతగా మనం ఆయన దగ్గర అవుతూ ఉన్నాం. ఒక ఒక టైం వచ్చినప్పుడు యేసుప్రభు ఒక ఇంట్లో ప్రవేశించారు. ఆయన జర్నీ అక్కడతో ఆగింది, వీళ్ళ జర్నీ కూడా అక్కడతో ఆగింది. అలాగే మనకు కూడా టైం వస్తుంది. మనం ఏది దేవుని నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నామో దానికి దానికి కూడా ఒక సమయోచితమైన సహాయం దేవుడు చేస్తాడు. దానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. మన చేత అప్పుడు మనం కంటిన్యూ అయితే చాలు, దేవుడు తప్పకుండా సకార్యాన్ని చేస్తాడు. అందుకంటాను కంటిన్యూ చేద్దాం, ప్రార్థన చేయడం మనం మానబోతుంది దానికి. కానీ ఎలా స్టార్ట్ చేస్తాం అంతే అంతే ఆసక్తితో బలముతో కనుక దాన్ని చేయగలిగితే తప్పకుండా దేవుని కార్యము జరుగుతుంది. ఎందుకంటే దేవుడు చేసేవాడు, దేవుడు కనికరం చూపేటువంటి దేవుడు. అందుకనే సహాయమును కోరిన ప్రతి వారికి దేవుడు కార్యం చేస్తారు. మరి నశించిపోతున్న ప్రభా నీకు చింతలేదు అన్నప్పుడు యేసు ప్రభు సహాయం చేస్తారు. పేతురు మునిగిపోతున్న ప్రభా నేను మునిగిపోతున్నప్పుడు యేసు ప్రభు చేపట్టుకుని లేపారు. మనం ఇప్పుడు ప్రార్థన చేసిన దేవుడు సహాయము చేస్తారు. ఆయన ఎప్పుడు ఒకే రీతి ఉండేవాడు. మనం కంటిన్యూ అయ్యామా మన జీవితం తప్పకుండా తగిన ప్రతిఫలాన్ని మనము పొందుకుంటాం. అందుకే చేసేదాన్ని ఆపకుండా యేసు ప్రభు వెంబడదాం. గుడ్డి వాళ్ళు చూపు లేకుండా ఎదురుగా ఏముందో కూడా తెలియనప్పుడు కూడా, వాళ్ళు ఏ మార్గం నడుస్తున్నారో కూడా వాళ్ళకి తెలియనప్పుడు కూడా ఇద్దరు కలిసి యేసు ప్రభు ఎక్కడైతే ఎక్కడ వరకైతే వెళ్ళాగారో అక్కడ వరకు వీళ్ళు వెళ్ళగలిగినప్పుడు దేవుని నమ్మేము. ఈ ఆత్మీయ యాత్రలో మార్గంలో మనం ఎందుకు చివరి వరకు కొనసాగలేకపోతున్నామో ఆలోచించుకోవాలి. వాళ్ళు వెళ్ళగలిగినప్పుడు మనం ఇంకా ఈజీగా వెళ్ళచ్చు. అందుకని నన్ను ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు చేయగలవాడు కాబట్టి, చేస్తారు కాబట్టి నమ్మితే తప్పకుండా దేవుని కార్యాన్ని మనం చూస్తాం. అందుకని చివరి వరకు మనం ప్రార్థన చేసినప్పుడు ఒక విషయాన్ని ఎప్పుడైతే నమ్మటం స్టార్ట్ చేస్తామో అప్పుడే ఫిక్స్ అయిపోవాలి మనం. ఏంటి తెలుసా, నేను ఇది ఈరోజు స్టార్ట్ చేశాను, చివరి వరకు నేను దీన్ని విడిచిపెట్టను. అలా ప్రతిరోజు అవసరమైతే మీరు ఎప్పుడైతే మీకు డిసప్పాయింట్మెంట్ వస్తున్న నిర్లక్ష్యంగా ఉంటున్నారో ఆ ప్రతిసారి కూడా నేను దీన్ని విడిచిపెట్టను అనుకొని మరలా ధైర్యం తెచ్చుకొని బుద్ధి కలిగి మరలా దాన్ని అలా కంటిన్యూ చేయగలిగితే, చివరకు దాన్ని మనం కొనసాగగలిగితే నీ సమస్యకి పరిష్కారం ఒక దినాన్ని దేవుడు నిర్ణయించాడు. అది అలా కంటిన్యూ అయిపోయేటువంటిది కాదు. ప్రతి దానికి ఒక ముగింపు దేవుడు పలికాడు. ప్రతి సమస్యకి, ప్రతి ప్రాబ్లంకి, ప్రతి ఇబ్బందికి, ప్రతి కార్యానికి దేవుడు ఒక ఎండ్ పాయింట్ పెట్టాడు. అక్కడ ఎలాగైతే నీళ్ళు ఒక చోట ఆగాడో అలా ప్రతి దాన్ని కూడా ఒక ఎండ్ పాయింట్ ఖచ్చితంగా దేవుడు పెట్టాడు.
అందుకనే యేసుప్రభు స్వయంగా అన్నారు, మీకు అక్కరగా ఉన్నవి మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఆయన తెలుసు మనకేం ప్రాబ్లం ఉందో, దానికి ఏం సొల్యూషన్ కావాలో ఆయన తెలుసు. ఆ ఎండ్ పాయింట్ ఆయన పెట్టాడు. మనం కంటిన్యూ అవ్వగలిగితే తప్పకుండా దేవుని కార్యాన్ని చూస్తాం. అందుకంటాను అంతవరకు మనం చివరి వరకు వెళ్ళగలిగితే, యేసు ప్రభు ఎక్కడి వరకు అయితే వెళ్ళాగారు అక్కడి వరకు మనం వెళ్ళగలిగితే కార్యం తప్పకుండా మనం పొందుకుంటాం. అందుకంటాను ఏదో హడావుడిగా స్టార్ట్ చేస్తుంటాం, ఏదో జరిగిపోతే త్వరగా అనుకోను, కానీ అవ్వలేదు. అంటాను ఎప్పుడు జరుగుతుంది అంటే నువ్వు చూడొద్దు, నువ్వు కంటిన్యూ అవుతూనే ఉండు, కంటిన్యూ అవుతూనే ఉండు. దీనికి ప్రతి దానికి ఒక ముగింపు దేవుడు పెట్టాడు. బైబిల్లో ఆయన దేవునికి ఒక పేరు ఉంది, అల్ఫా ఒమేగా, అంటే ఆదియు అంతం ఆయనే. కాబట్టి ప్రతిదానికి ఒక అంతం దేవుడు పెట్టాడు, ప్రతిదానికి ఒక ముగింపు దేవుడు పెట్టాడు. అప్పటి వరకు మనం కొనసాగితే ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందికి ఒక ముగింపు ఉంది. ఏదైతే కార్యక్రమం ఎదురు చూస్తున్నామో ఆ కార్యం ఆరంభం ఖచ్చితంగా ఉంది. అల్ఫా ఒమేగా ఆయన. అందుకనే మనం నమ్మితే కంటిన్యూ అవ్వాలి. ఇది మాత్రం దేవుడు చే ఈ కొనసాగటం అంటే అది దేవుడు చేయలేడు, మనం చేయాలి. అది అది మనం చేయగలిగితే దేవుని కార్యం తప్పకుండా దేవుడు చేస్తాడు. అందుకని మనం ఏం చేయాలంటే నమ్మని, ఆ దేవుడు వీళ్ళు చేస్తాడు మనకి చేస్తాడు అనుకుంటే నువ్వు చేసేదే లేదు, నువ్వు కామన్ ఇంట్లో కూర్చోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే దేవుడు చేసేదానికంటే మనం చేయాల్సిన చాలా ఎక్కువ ఉంది. నమ్మాలి, అందులో కొనసాగాలి, వెళ్తుండాలి, ప్రార్థన చేస్తుండాలి, విశ్వాసాన్ని కాపాడుకుండాలి, విశ్వాసమైన పోరాటం పోరాడుతుండాలి. అంత మనం చేయాలి. ఇదంతా మనం చేసి నిలబడితే దేవుని కార్యం తప్పకుండా అందుకని అవన్నీ నెరవేర్చి నిలబడదాం. నిలబడితే దేవుని కార్యం మనం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం.